మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
TDP, Janasena, BJP పార్టీలు బంపర్ మెజారిటీతో ఏపీలో అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంలో ఇప్పుడు అందరి చూపు, ఏపీలో ఉన్నటువంటి 5 కోట్ల మంది చూపు అమరావతి వైపు. ప్రస్తుతం నేను అమరావతిలో ఉన్నాను. ఒకవైపు చూస్తే గతంలో chandrababu నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు పూజ చేసినటువంటి హోమం ఇక్కడ మనకు కనిపిస్తుంది. అక్కడ వారు నిలుచుకున్నటువంటి ఆ వెనక ప్రాంతంలోనే ఆ హోమం జరిగినటువంటి ప్రదేశం. మరొక వైపు ఇలా చూస్తే ఆ కారు వెనుకున్నటువంటి ప్రాంతం, అక్కడే ఏదైతే పవిత్ర జలాలను అనేక నదుల నుంచి తీసుకొచ్చినటువంటి పవిత్ర జలాలను, అలాగే మట్టిని, పార్లమెంటులో ఉన్నటువంటి మట్టిని, అదేవిధంగా యమునా నదికి సంబంధించినటువంటి జలాలను స్వయంగా నరేంద్ర మోదీ గారు ఢిల్లీ నుంచి నేరుగా తీసుకొచ్చి అక్కడ పెట్టి పూజలు చేసినటువంటి పరిస్థితి. నా వెనక కనిపిస్తున్నటువంటి ఈ బిల్డింగ్ స్వయంగా chandrababu నాయుడు గారు ఈ లోపల ఉన్నటువంటి ఈ మ్యూజియంని నేరుగా నరేంద్ర మోడీ గారిని తీసుకెళ్లి ప్రతి ప్రాంతాన్ని కూడా అసలు అమరావతి రాజధానిని ఎలా ఏర్పాటు చేయబోతున్నాం, ఏ విధంగా ఈ రాజధాని వరల్డ్ క్లాస్ క్యాపిటల్గా మారబోతుంది అనే ఒక విజన్ని ఈ రూమ్లో ఉన్నటువంటి మ్యూజియంలో అందరూ కూడా చూపించారు. అయితే ఇప్పుడు ఒకసారి మనం అక్కడ లాక్ చేస్తున్నారు, లోకల్గా ఉన్నటువంటి నాయకులతో మాట్లాడదాం. ఏంటండి ఇదంతా పగిలిపోయింది, ఏంటి ఇప్పుడు అసలు ఎందుకు మారిపోయింది ఇలా?
అమరావతి రాజధాని మ్యాప్ సార్ ఇది. నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు మ్యూజియం కట్టి ఇది ఎట్టగా ఏంటి డెవలప్ అని చెప్పేసి మ్యూజియం తయారు చేశారు సార్. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక 5 సంవత్సరాల్లో దీన్ని మొత్తం పగలగొట్టేసి తాళాలు తీసేసి లోనే మందు తాగుతూ ఈ మ్యూజియం మొత్తం కూడా IT కబ్బులు కానీ, IT హోటళ్ళు కానీ, మొత్తం కూడా బ్రిడ్జిలు కానీ, మన ఐకాన్ బ్రిడ్జి మొత్తం కూడా ఇది చూడండి సార్ మీరు, బిల్డింగ్స్ మన హోటల్స్ మొత్తం కూడా ఆ రోజు నరేంద్ర మోడీ గారు చూపించారు సార్. నరేంద్ర మోడీ గారు సూపర్ అని చెప్పేసి కూడా ఆయన మీరు చాలా చక్కగా రాజధాని నిర్మిస్తానికి మీరు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఆ రోజు chandrababu నాయుడు గారు
అంటే ఇక్కడ రకరకాల డివిజన్స్ లాగా సపరేట్గా కొన్ని నమూనాలను పెట్టున్నారు, మనం చూడొచ్చు. LPS layout 15.16 M road model, అలాగే రోడ్స్ అంటే ఏదైతే క్యాపిటల్కి సంబంధించినటువంటి రింగ్ రోడ్స్ కావచ్చు, అలాగే సీడ్ క్యాపిటల్కి సంబంధించినటువంటి రోడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చూడొచ్చు. కుర్చీలన్నింటిని కూడా పగలగొట్టేశారు. గతంలో ఈ ప్రాంతం అంతా కూడా పోలీస్ సెక్యూరిటీతో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఒక సందర్శకులు ఇక్కడికి వచ్చి లోపలికి వెళ్ళేవారు. కానీ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదొక అసాంఘిక కార్యక్రమాలకు వేదికగా మారిపోయింది. లోపల అన్నింటినీ కూడా ధ్వంసం చేసేశారు, ఎక్కడ ఏ వస్తువును కూడా కనపడనీయకుండా చేశారు. ఆ తర్వాత ఇటీవల కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ఇక్కడ తీసుకొచ్చారు. మీరు తీసుకొచ్చారు అప్పుడు?
తీసుకొచ్చాను సార్.
తీసుకొచ్చి చూపించారా?
తీసుకొచ్చి మొత్తం కూడా తీసి చూపించినప్పుడు ఆయన ఒకసారి మీడియా మొత్తం కూడా చెప్పాడు, రాజధాని మ్యాప్ మొత్తం కూడా వైసీపీ నాయకులు మొత్తం ఇక్కడ ఈ మ్యూజియంలో కూర్చొని మందు తాగటం ఏందని చెప్పేసి ఆయన ప్రశ్నించినప్పుడు అప్పుడు సిఆర్డీ వారు దీన్ని తాళేశారు సార్.
అప్పుడు తాళాలేదు సార్. రైట్, అట్ట ఒకసారి అక్కడ చూద్దాం. చూడండి, ఇక్కడ చూడండి ఏ విధంగా ఈ గ్లాసెస్ అన్నింటినీ, అద్దాలని పగలగొట్టేశారో చూడండి.
ఇదిగో సార్ మొత్తం
సో జనరల్గా అంతకుముందు సెక్యూరిటీ ఉండేదా అండి టీడీపీ గవర్నమెంట్లో?
సార్?
ఇక్కడ పోలీసులు ఉండేవారు.
ఇద్దరు పోలీసు వాళ్ళు సార్, 10 మంది పనోళ్ళు ఉండాలి సార్. ఎప్పుడు నీట్గా పూల మొక్కలు పెంచుకుంటూ చక్కగా నీట్గా ఉంచాం సార్. మన రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా హైదరాబాద్ నుంచి కానీ ఇతర దేశాల నుంచి కూడా ఈ మ్యూజియం చూడటానికి వచ్చేవాళ్ళు సార్, బస్సులు వేసుకొని.
అంటే జనరల్గా అందరూ చెప్తుండే వాళ్ళు అమరావతిని చంపేస్తున్నారు చంపేస్తున్నారు అంటూ కూడా అందరూ చెప్తూ ఉండేవాళ్ళు. ఇది ఒక నిదర్శనంగా మనం చెప్పవచ్చు. అంటే ఎంతో ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని ఉపయోగించి కట్టినటువంటి ఇలాంటి బిల్డింగ్స్ని అసాంఘిక కార్యక్రమాలకు ఇది ఒక అడ్డాగా మార్చేయడం, ఇలాంటి విలువైనటువంటి సామాగ్రిని అంతా కూడా ధ్వంసం చేయడం, పోలీసులను కూడా లేకుండా పక్కన పెట్టేయడం, చుట్టూ ఈ ప్రాంతం అంతా చూస్తే ఎక్కడో ఒక మారుమూల ప్రాంతానికి వచ్చినట్టుగా మనకి ఇక్కడ ఉన్నటువంటి ఆ ఎన్విరాన్మెంట్ అంతా కూడా కనిపిస్తుంది. సో ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చింది, బంపర్ మెజార్టీతో వచ్చింది. చాలామంది ఇక్కడ ఉన్నారు, మనతో పాటు సందర్శకులు ఇక్కడికి వచ్చారు. వీరి మాటల్లో చూద్దాం ఈ ప్రాంతం ఎలా మారిపోతుందండి, మీరు ఎలా ఊహించు?
బంగారంలాగా మారిపోతుందండి, బ్రహ్మాండంగా మారిపోతుంది. ఒక హైటెక్ సిటీ లాగా మారిపోద్దని మా ఆలోచన. chandrababu నాయుడు గారు అలాంటి ప్రదేశం చేస్తాడు. 2 సంవత్సరాల్లో ఇన్ని అపార్ట్మెంట్లు కట్టి ఈ రకంగా డెవలప్ చేసిన మనిషిని అసెంబ్లీలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా 3000 ఎకరాలు కావాలి, ఇది రాజధానికి సాలదానని అబద్ధాలు చెప్పి మళ్ళీ దీన్ని వెనక దొక్కేశాడు.
జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు.
జై జై బాబు, అప్పుడు నిర్మానుష్యంగా మారినటువంటి 5 ఏళ్ల కాలంలో ఒక నిర్మానుష్యంగా మారినటువంటి ఏదైతే ఈ అమరావతి ప్రాంతం ఇప్పుడు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంది. chandrababu గారు మళ్ళీ సీఎం కాబోతున్నారు. అమరావతి రాజధాని ఎవరు కని విని చూడని విధంగా ఈ రాజధానిని ఆయన ఒక మంచి ప్రపంచ మేటి రాజధానిగా మార్చబోతున్నారంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి సందర్శకులు, అలాగే అమరావతి రైతులు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అందరూ ప్రతి ఒక్కరు కూడా నోట ఒకే ఒక్క మాట వస్తుంది, బాబు వచ్చారు, అమరావతి రాజధాని ఒక ప్రపంచ రాజధానిగా మారిపోతుందని చెప్తున్నారు. ఇది అమరావతి రాజధానికి సంబంధించినటువంటి Suman TV updates. Cameraman లక్ష్మణ్తో విజయ్, అమరావతి నుంచి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.